కేసీఆర్కు మళ్లీ సిట్ నోటీసులు. నందినగర్ ఇంటి గోడకు అంటించినటువంటి అధికారులు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు విచారిస్తాం, ఇంట్లో సిద్ధంగా ఉండాలని కేసీఆర్కు సూచన. రికార్డుల్లో నందినగర్ అడ్రస్ ఉన్నందున అక్కడే విచారిస్తామని తెలిపినటువంటి సిట్. ఎలక్ట్రానిక్ భౌతిక రికార్డులు ఉన్నాయి, టెక్నికల్గా ఎర్రవల్లికి తరలించలేమని కూడా వెల్లడి. కేసీఆర్ లేఖపై శుక్రవారం మధ్యాహ్నం నుంచే భేటీ. చివరికి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషంలకు గోడకు అంటించి వెళ్ళినటువంటి పోలీసులు. మొత్తానికి ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ మరోసారి నోటీసులు జారీ చేసింది. తిరిగి విచారణకు రావాలని కూడా తెలుపుతూ నందినగర్ ఇంటి గోడకు నోటీసులు అంటించి వెళ్ళింది. ఫిబ్రవరి ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు కూడా హాజరు కావాలని నూట అరవై సిఆర్పిసి కింద మొత్తానికైతే నోటీసులు ఇచ్చారు. ఇక్కడ నూట అరవై ఏది సెక్షన్ నూట అరవై ప్రకారం నోటీసులు ఏవైతే సిట్ మొత్తానికి <clears throat> నోటీసులు ఇవ్వడం జరిగిందో ఆ నోటీసులు చెల్లుబాటు కానటువంటి నోటీసులు. నూట అరవై సెక్షన్ నూట అరవై ప్రకారం నోటీసులు ఏవైతే ఇచ్చారో అవి చెల్లుబాటు చెల్లుబాటు కానటువంటి నోటీసులని మొత్తానికైతే అతిక్రమి ఆ మొత్తానికైతే మోహిత్ న్యాయవాది మోహిత్ చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, కేసీఆర్కు ఇచ్చినటువంటి నోటీసులు చెల్లవు, సెక్షన్ నూట అరవై ప్రకారం ఉత్తర్వులు ఇవ్వలేదు, నిబంధనలు అతిక్రమించారు న్యాయవాది మోహిత్ రావు చెప్పినటువంటి అంశం. ఇదానా కేసీఆర్కి ఇచ్చినటువంటి నోటీసులు చెల్లనే చెల్లయ్యంట, సెక్షన్ నూట అరవై ప్రకారం నిబంధనల ప్రకారం ఇవ్వలేదంట అవి. అంటే ఏ రకంగా ఇచ్చారు అన్నట్టు, మరి ఏ రకంగా సిట్ విచారణ పిలుస్తా ఉన్నది? కేసీఆర్తో కేటీఆర్ జగదీష్ రెడ్డి మొత్తానికైతే భేటీ కావడం జరిగింది. ఎర్రవల్లి నివాసంలో సమావేశం, మున్సిపల్ ఎన్నికలపై ప్రధానంగా చర్చ, సిట్ నోటీసులను కూడా న్యాయపరంగా ఎదుర్కోవడంపై సమాలోచన సమాలోచనలు కూడా చేస్తూ ఉన్నారట. మొత్తానికైతే ఇలా విషయం ఏంటంటే మున్సిపాలిటీ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఇవాళ రేవంత్ రెడ్డి ఆడుతున్నటువంటి ఒక పెద్ద భాగోతం ఇది. ఓ పెద్ద భాగోతమే. ఓవైపు మేడారం జాతర కొనసాగుతూ ఉంది, మరోవైపు మున్సిపాలిటీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ రెండింటి మధ్యలో ఈ నోటీసుల పర్వం ఏందన్నట్టు? ఇది చాతనైనటువంటి పాలననా, చాతగాని పాలననా, డైవర్షన్ పాలిటిక్సా? కేసీఆర్ ఏదో తప్పు చేసిండు, కేసీఆర్ను బద్నాం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం ముందు రాష్ట్ర ప్రజల ముందు నిలబెట్టాలనేటువంటి ఆలోచనతోని ఈ రకంగా నోటీసులు పంపుతా ఉన్నారు. ప్రజలు చూస్తూనే ఉన్నారు ఎప్పటికప్పుడు. అలా మున్సిపాలిటీ ఎన్నికల దృష్ట్యా ఇలా కేసీఆర్కు నోటీసులు పంపించినటువంటి అంశం ప్రజలు ఎప్పటికప్పుడు చూస్తూనే ఉన్నారు, చూడకుండా అయితే లేరు.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు సిట్ మళ్లీ నోటీసులు జారీ చేసింది. ఒక పక్క ఆసియాలోనే అతిపెద్దదైన మేడారం మహాజాతర, మరోవైపు మున్సిపల్ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ జరుగుతున్నప్పటికీ వాటన్నింటినీ కాదని కూడా కేసీఆర్ను టార్గెట్ చేస్తూ నోటీసుల పర్వాన్ని కూడా కొనసాగించడంపై సర్కారుపై ఇక తీవ్ర విమర్శలు కూడా వ్యక్తమవుతున్నాయి. పైగా ఈ నోటీసుల కోసం శుక్రవారం మధ్యాహ్నం నుంచి భేటీ అయినటువంటి సిట్ అధికారులు ఒక రకమైన హైడ్రామా కూడా క్రియేట్ చేసి చివరికి రాత్రి పది గంటల ప్రాంతంలో నందినగర్కు మొత్తానికి నందినగర్ గోడకు కూడా నోటీసులు అంటించారు. చిన్న విషయానికి ఇంత హైప్ క్రియేట్ చేయడం ఏంటనేటువంటి ప్రశ్నిస్తున్నారు. ఈ చిన్న విషయానికి ఇంత హైప్ క్రియేట్ చేయడం ఏంటి? మరి హైప్ చేస్తేనే కదా ఇవాళ మున్సిపాలిటీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవాలంటే తత విధాల ప్రయత్నం చేయాలి, చేతుగుర్తు పార్టీ గెలవాలంటే తత విధాల ప్రయత్నం చేయాలి. మరి ఎవరి మీదనైనా నోటీసులు పంపించాలి, ఎవరిని బదనాం చేయాలి, ఎవరికి ఎవరిని నిందించాలి రాష్ట్రంలో అంటే కేసీఆర్ను బీఆర్ఎస్ను నిందిస్తేనే ఇవాళ రేవంత్ రెడ్డికి ఏమన్నా బుక్కడ బువ్వ దొరికేటట్టుంది, లేకపోతే బువ్వ కూడా దొరికేటట్లేదు. కేసీఆర్ పేరెత్తంది, రేవంత్ రెడ్డి ఏది హరీష్ రావు పేరెత్తంది, కేటీఆర్ పేరు తన నోట్లో నుండి మాట్లాడకపోతే రేవంత్ రెడ్డికి అసలు తినడానికి బుక్కెడు బువ్వ కూడా దొరకనటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో నెలకొన్నది. ఎందుకంటే ఆయన ఆయనకు ఇప్పుడు ఇంకొక ఇంకొక వేరే రకమైనటువంటి పాలన లేదు. ఏదో చేద్దామన్నటువంటి, ఏదో సాధించాలి, రాష్ట్రాన్ని ఏదో ఉద్ధరించాలి, రాష్ట్రానికి ఏదో పెట్టుబడులు తేవాలి, ఇవన్నీ చేయాలనేటువంటి ఆలోచన లేదు. ఎందుకంటే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి పెద్ద పులిలా అంటాడు. ఆ పులినే మనం కొడుతున్నాం అనేది దేశవ్యాప్తంగా మొత్తం తెలవాలి. తెలిస్తే అప్పుడు నా పేరు మోగిపోతుంది అనుకుంటున్నారు తప్ప మరి రాష్ట్రానికి ఏం చేస్తున్నా, రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తున్నా అనేటువంటి ఆలోచన మాత్రం సూయి మాత్రం లేదు. ఇకపోతే ఇదిలా ఉంటే కేసీఆర్కు ఇచ్చిన నోటీసులు చెల్లవని నూట అరవై సిఆర్పిసి నిబంధనలను ఉల్లంఘించారని కూడా బీఆర్ఎస్ న్యాయవాది న్యాయ విభాగం పేర్కొంది. వయసు హోదాకు గౌరవం ఇచ్చి కోరినటువంటి చోట మొత్తానికి కోరిన చోట వివరించాలని కూడా తప్ప ఇష్టం వచ్చినట్ల ఇష్టం వచ్చినట్ల ప్రవర్తించొద్దని కూడా మొత్తానికి ఆగ్రహించింది. అయితే కేసీఆర్ రేపు కూడా విచారణకు హాజరు కాకపోవచ్చని కూడా, రేపు కూడా ఒకవేళ కేసీఆర్ రేపు కూడా హాజరు కాకపోవచ్చు అనేటువంటి అంశాలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. మున్సిపల్ ఎన్నికల తర్వాత ఎర్రవల్లి నివాసానికి రప్పించుకుంటారని కూడా అభిమానులు చెప్పుకుంటున్నారు. మొత్తానికైతే ఒకవేళ కేసీఆర్ రేపు కూడా హాజరు కాకపోవచ్చు, ఎందుకంటే మున్సిపాలిటీ ఎన్నికల అంశం మీద ఎర్రవల్లికే ఇక ఎర్రవల్లికే అధికారులను తెప్పించుకొని అక్కడే సీట్ విచారణ జరిగే విధంగా కూడా కేసీఆర్ చేస్తాడనేటువంటి ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారట. మొత్తానికి ఎర్రవల్లి ఫామ్ హౌస్లో కాకుండా హైదరాబాద్లోని నందినగర్ నివాసంలోనే విచారణ జరిపిన జరపనున్నట్లు కూడా సిట్ స్పష్టం చేసింది. గురువారం సిట్ తొలిసారి నోటీసులు జారీ చేయగా మున్సిపల్ ఎన్నికల ప్రచారం అభ్యర్థుల ఖరారు ఇక అంశంలో కూడా బిజీగా ఉన్నందున మరో తేదీ కేటాయించాలని కూడా కేసీఆర్ కోరారు. మాజీ సీఎం వినతికి కూడా అధికారులు అంగీకరించారు. అయితే తనను ఎర్రవల్లిలోని ఫామ్ హౌస్లోనే విచారించాలని కూడా ఆయన చేసినటువంటి విజ్ఞప్తిని మాత్రం సిట్ అధికారులు తిరస్కరించారు. న్యాయ నిపుణుల సలహా మేరకు నందినగర్లో నందినగర్లోని అధికారిక నివాసంలోని విచారణ జరపాలని నిర్ణయించి శుక్రవారం రెండోసారి కూడా నోటీసులు అందజేశారు. తమ రికార్డు మొత్తానికి తమ రికార్డ్ రికార్డర్స్లో నందినగర్ నివాసానికి సంబంధించినటువంటి అడ్రస్సే ఉందని అన్నారు. ఇక ఫామ్ హౌస్ అడ్రస్ లేదు కాబట్టి అక్కడ విచారించడం కుదరదు. విచారణ సమయంలో ఉపయోగించేటువంటి పరికరాలను కూడా ఫామ్ హౌస్కు తీసుకెళ్ళ తీసుకెళ్లలేమని కూడా పేర్కొన్నారు. అయితే ఎర్రవల్లిలో ఫామ్ హౌస్లో తనను విచారించాలని కూడా కేసీఆర్ కోరిన విజ్ఞప్తి సిట్ అధికారులు తిరస్కరించడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. ఇదే కేసులో ఇప్పటికే హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావులను కూడా మొత్తానికి సిట్ అధికారులు విచారించిన విషయం తెలిసిందే. కాగా గురువారం సిట్ అధికారికంగా మొత్తానికి గురువారం సిట్ అధికారులు కూడా నందినగర్లోని నివాస నందినగర్లోని నివాసంలో నోటీసులు అంటించి శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు విచారణకు అందుబాటులో ఉండాలని కూడా కోరారు. అయితే మున్సిపల్ ఎన్నికల నామినేషన్లకు కూడా శుక్రవారమే ఖరారు తేదీ కావడంతో అభ్యర్థులను కూడా ఖరారు చేయడంతో తాను బిజీగా ఉన్నానని కూడా విచారణను మరో రోజు జరపాల్సిందిగా కేసీఆర్ పోలీసులకు తెలిపారు. జూబ్లీ హిల్స్ ఇక ఏసీపీ పి వెం పి వెంకట వెంకటగిరి శుక్రవారం తాను హాజరు కాలేకపోవడానికి గల కారణాలను వివరిస్తూ రెండు పేజీల లేఖ రాశారు. సెక్షన్ నూట అరవై సిఆర్పిసి ప్రకారం మరో రోజున తనను ఎర్రవల్లిలోని నివాసంలో విచారించాలి. అంతేకాదు, ఈ సెక్షన్లోని నిబంధనల మేరకు నాకు మీరు ముందస్తు నోటీసులు పంపించి తర్వాతే విచారించాలి. ఈ ఇకపోతే మరో విషయం, అయితే ఈ సెక్షన్ సెక్షన్ నూట అరవై పి సిఆర్పిసి ప్రకారం మరో రోజున ఎర్రవల్లిలోనే ఈ మొత్తానికైతే విచారణ కొనసాగించాలని కేసీఆర్ అయితే లేఖ రాయడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే ఈ నో సెక్షన్ నూట అరవై సిఆర్పిసి నోటీసులు పంపించడానికంటే ముందు సిట్ నోటీసులు పంపించడానికంటే ముందు నాకు మీరు ముందస్తు నోటీసులు అంటే మేము విచారణకు పిలుస్తున్నామని విచారణ చేయడానికి పంపించినటువంటి నోటీసుల కంటే ముందు కేసీఆర్కు విచారణ చేస్తామనేటువంటి నోటీసులు కూడా పంపించాలంట. మరి ఆ రకంగా పంపించకుండా డైరెక్ట్ విచారణకు రండి అన్నట్టుగా నోటీసులు పంపించారు వీళ్ళు. మరో విషయం, అరవై ఐదు ఏళ్ళు పైబడినటువంటి పురుషులను వారు విచారణ కోసం పోలీస్ స్టేషన్ వెళ్ళనవసరం లేదు, పోలీసులే వారి ఇంటి వద్దకు వెళ్ళి విచారణ చేపట్టాలి. ఇకపై నాకు పంపాల్సిన నోటీసులను కూడా నేను నివసిస్తున్నటువంటి ప్రాంతానికి అంటే ఎర్రవల్లికే పంపాలి. మాజీ ముఖ్యమంత్రిగా, మొత్తానికి ప్రతిపక్ష నేతగా, బాధ్యత గల పౌరుడిగా సిట్ విచారణకు పూర్తిగా సహకరిస్తాను అని కూడా కేసీఆర్ లేఖలో పేర్కొన్నారు. ఆయన లేఖపై స్పందించిన సిట్ అధికారులు శుక్రవారం విచారణను వాయిదా వేశారు. మున్సిపల్ ఎన్నికలు ముగిశాక తనను విచారించాలని కూడా కేసీఆర్ కోరినప్పటికీ నందినగర్లోని నివాసంలో నోటీసులు మళ్లీ అంటించి వెళ్లారట. ఇక రేపు మేము మున్సిపాలిటీ ఎన్నికలు అయిపోయిన తర్వాత విచారణకు వస్తామని కేసీఆర్ చెప్తే హైదరాబాద్లోని నందినగర్లో నందినగర్ నివాసం ఏదైతే ఉందో ఆ నిగా నివాసం దగ్గర గోడకు పోస్టర్ అంటించిపోయినట. రేపు ఆదివారం నాడు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత మిమ్మల్ని విచారిస్తాం, విచారణకు తప్పకుండా హాజరు కావాలని నోటీసులు అంటించిపోయారట. ఇగో ఇది కథ. అనంత బ్రహ్మాండంగా కేసీఆర్ ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, ఎన్నికల సమయంలో విచారణ అయింది, మేము అభ్యర్థుల ఎంపిక సమయంలో ఉన్నాం, మున్సిపాలిటీ ఎన్నికల బిజీలో ఉన్నామని కేసీఆర్ మంచి స్పష్టమైనటువంటి రెండు పేజీల లేఖ రాస్తే ఆ లేఖ చదివి ఆ రోజు వాయిదా పెట్టి మళ్ళా ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము సిట్టు విచారణకు సిట్టు విచారణకు మేము హాజరవుతామని చెప్తే లేదు లేదు మీరు రేపు ఆదివారం నాడు హాజరు కావాలి అన్నట్టుగా నోటీసులు పంపించారట.